Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియో ద్వారా చరిత్ర పుటల్లో నిక్షిప్తమైన ఒక మహనీయుని చరిత్ర తెలుసుకుందాం. ఆయన కట్టించిన నిర్మాణాన్ని దర్శించుకుందాం. భారతావనిలో యుగాలుగా hindu రాజులు, వీరులు యుద్ధ నియమాలు పాటించి యుద్ధాలు చేసేవారు. కానీ అన్నపూర్ణ అయిన భారతావనిని చెరపట్టిన తురుష్కులు ఆడామగ, పిల్లలు ముసలివారు అని తేడా లేకుండా కనిపించిన అందరినీ కత్తికి ఎరవేసి యుద్ధం అంటే ఒక వికృత రాక్షస క్రీడగా మార్చారు. అందువల్లే అల్పసంఖ్యాకులైన మతోన్మాద శక్తులు అఖండ భారతావనిని అంచెలంచెలుగా ఆక్రమించగలిగారు. అనాదిగా పరాయి పాలకుల పీడన నుండి దేశాన్ని విముక్తి చేయడానికి మనకు స్వాతంత్రం వచ్చే వరకు ఎందరో మహనీయులు ఉదయించి దాస్యపు శృంఖలాలు తెంచడానికి పోరాటం చేసి అస్తమించారు, అమరులుగా చరిత్రకెక్కారు. అలాంటి మహావీరుడే 16వ శతాబ్దంలో Orugallu, నల్గొండ, ఖమ్మంని పాలించిన సీతాపతిరాజు ఉర్ఫ్ సీతాబ్ ఖాన్ ఆఫ్ వరంగల్. మతోన్మాదులు భారతావనిని కబలించిన వేళ స్వతంత్ర hindu రాజ్యం కోసం వీరోచితంగా పోరాడి kakatiya తర్వాత ఓరుగల్లును ఏలి ముసల్మానులు ధ్వంసం చేసిన ఎన్నో ఆలయాలను పునర్నిర్మించినారు సీతాపతిరాజు. బహమనీ సుల్తాన్ చేత సీతాబ్ ఖాన్ అని గౌరవంగా పిలిపించుకున్నాడు ఆయన. ముస్లిం పాలకులు సైతం తమ కఫియత్లలో సీతాబ్ ఖాన్తో చేసిన యుద్ధాలని, ఆయన వీరత్వాన్ని మెచ్చుకున్నారు. అవి మద్రాస్ లైబ్రరీలో నేటికీ అందుబాటులో కలవు. శివాజీ మహారాజు కంటే 150 సంవత్సరాల ముందే తురుష్కుల దమనకాండకు ఎదురు తిరిగిన hindu సింహం సీతాపతిరాజు. స్నేహితుని కోసం శ్రీకృష్ణదేవరాయలను అడ్డుకుని ఒరిస్సా గజపతులతో తనకున్న స్నేహాన్ని చాటుకున్నాడు. కృష్ణదేవరాయలు, సీతాపతిరాజు సమకాలీకులు. kakatiya పతనం అయ్యాక కొంతకాలానికి delhi sultanate క్షీణించిన వేళ డెక్కన్ ప్రాంతంలో బీదర్ కేంద్రంగా బహమనీ సుల్తానేట్ ఏర్పడింది. వరంగల్ ప్రాంతం కూడా బహమనీ పాలనలోకి వెళ్ళింది. వరంగల్ బహమనీ రాజ్యంలో ఉండగా ఒక సిపాయిగా చేరిన సీతాపతిరాజు తన భుజబల శక్తితో అంచెలంచెలుగా ఎదిగి వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రాంతాలకు గవర్నర్గా నియమింపబడ్డాడు. బహమనీ సుల్తాన్ హుమాయూన్తో సీతాబ్ ఖాన్ అనే బిరుదు పొందాడు.
ఒక సాధారణ బోయ నిరుపేద కుటుంబంలో పుట్టిన సీతాపతి రాజు శూద్రుడైనను ప్రతికూల పరిస్థితులలో ముస్లిం రాజ్యాలు పెరుగుతున్న సమయంలో రాజప్రతినిధిగా ఎదగడం మాత్రమే కాకుండా స్వతంత్ర hindu రాజ్యాన్ని వరంగల్ కేంద్రంగా ప్రకటించి పరాయి మతోన్మాద పాలకుల మీదకు ప్రచండ hindu సైన్యాన్ని నడపడం గర్హనీయం. 1440లో జన్మించిన సీతాపతి రాజు జనవరి 21, 1504లో స్వతంత్రం ప్రకటించుకున్నాడు. సీతాపతి రాజుకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య దేవాంబిక ద్వారా అవధూత ఖానా, పురాంతక అను ఇద్దరు వీరపుత్రులను పొందాడు. రెండవ భార్య అయిన హనుమాంబ ద్వారా అమర, భోగి, రామ అను ముగ్గురు పుత్రులు కలిగిరి. అమర అను పుత్రుడు యుద్ధంలో వీరగతి పొందాడు. సీతాబ్ ఖాన్ యొక్క ప్రధానమంత్రి గొప్ప రాజనీతిజ్ఞుడు అయిన ఇనుములపల్లి పెద్దమాత్య. పెద్దమాత్య యొక్క సోదరుడు అయిన సింగన కోట రక్షణ బాధ్యతలు నిర్వహించేవాడు. సీతాపతి రాజు కాలంలో పెద్దనామాత్యునికి అంకితం చేసిన చరిగొండ ధర్మన్న విరచిత చిత్రభారతములో సీతాపతి రాజు చేసిన దానాలు ఇలా వర్ణింపబడ్డాయి. బ్రాహ్మణులకు ప్రతి ఏడాది రాజు వేల గోవులను దానం చేసేవాడని, సాగరుని వలె సముద్రం వంటి చెరువులో నెలకొల్పి మాంధాత వలె యుద్ధాలు చేశాడని, భార్గరాముని వలె దైవాలకు, ఆలయాలకు, బ్రాహ్మణులకు అగ్రహారాలు దానం చేశాడని ఉంది. ఎన్నో ఏనుగులను, భూమి బంగారు విగ్రహాలను దానం చేశాడని పేర్కొనబడింది. సీతాపతిరాజు తన పరిపాలనా కాలంలో సాటి hindu రాజులైన లత, కర్ణాట, చోట, జట, కరహాట, పాండ్య, పానాట, చోళ, గంజ అండ్ మలయాళ రాజులతో సఖ్యత పాటించాడు. స్నేహం కోసం గజపతులపై దండెత్తిన విజయనగర రాజు అయిన శ్రీకృష్ణదేవరాయని అడ్డగించాడు. 1504లో స్వతంత్రంగా Orugallu కోటను గెలిచాక తురుష్కుల చేత తన ఆస్థానం మీద నుండి తీయబడ్డ గోపికా వల్లభుడైన పాంచాలరాయస్వామిని పునః ప్రతిష్ఠింపజేసెను. ఈ ఆలయం వరంగల్ శాయంపేట హవేలీలో నెలకొని ఉంటుంది. kakatiya రాజలక్ష్మీదేవి అయిన కాకతీదేవి ఆలయం దండయాత్రలో ధ్వంసం కాగా తిరిగి ఆ మహాదేవిని పునః ప్రతిష్ఠింపజేశాడు. ఈ ఆలయం మనం మొగిలిచెర్లలో చూడవచ్చు. కోరిన కోరికలు తీర్చే, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే శంభులింగేశ్వరుని పునః ప్రతిష్ఠింపజేసి ఆ స్వామి దయతో అఖండ సంపద పొందాడు. ఈ వివరాలన్నీ శంభుని ఆలయ పాకశాల గోడలపై మరియు kakatiya తోరణాల మధ్య ఉన్న స్వయంభూ ఆలయ శిథిలాల నడుమ ఉన్న శాసనం ద్వారా ఆయన కీర్తి మనకు తెలుస్తున్నాయి.
ఒకనాడు kakatiya ప్రతాపరుద్ర మహారాజు సీతాపతిరాజు కలలో కనిపించి పాకాలలో చెరువుకు గట్టుకు దాచిన అఖండ సంపద గూర్చి తెలిపాడట. అప్పుడు సీతాపతిరాజు ఆ సంపదను వెలికితీసి మహాసాగరానికి మరమ్మతులు జరిపాడట. తన రాజ్య విస్తరణలో భాగంగా చుట్టూ ప్రాంతాలను గెలిచిన సీతాపతిరాజు వీరత్వం గోల్కొండ రాజ్యస్థాపకుడైన సుల్తాన్ కులీ కుతుబ్ షాకి చేరింది. రోజు రోజుకు పెరుగుతున్న వరంగల్ రాజ్యాన్ని చూసి తన రాజ్యం చేజారుతుందేమోనని భయపడి సీతాపతి రాజును కట్టడి చేయడానికి పూనుకున్నాడు సుల్తాన్ కులీ కుతుబ్ షా. మొదట గోల్కొండకు దగ్గరలోని సీతాపతి రాజు యొక్క బెల్లంకొండ కోటపై దాడి చేశాయి కుతుబ్ షాహీ సేనలు. అన్ని వైపులా ఏకదాటిగా ముట్టడి చేసినా ఎంతో సైన్యం పోగొట్టుకున్నాక కోట కుతుబ్ షాహీ వశమైంది. ఈ విషయం తెలిసిన సీతాపతిరాజు తన 12,000 సైన్యంతో ముస్లిం సేనలను ఎదుర్కోవడానికి బయలుదేరాడు. రెండు సైన్యాలు ఎదురుపడ్డాయి. ఘోర యుద్ధం జరిగింది. కుతుబ్ షాహీ సైన్యం చాలా నష్టపోయింది. సీతాపతిరాజు సైన్యం ఆరంభం బాగా జరిపినా ఎక్కువసేపు నిలవలేక చెల్లా చెదురైనది. సుల్తాన్ చేతికి సీతాపతిరాజు యొక్క సంపద దొరికింది. దానితో కుతుబ్ షా గోల్కొండకి వెనుదిరిగాడు. పరాభవం తర్వాత సీతాపతిరాజు ఖమ్మం కోటకు తన పరివారంతో చేరుకొని తోటి హిందూ రాజులైన కొండపల్లి, ఇంద్రకొండ, వారపల్లి, ఎట్గీర్ రాజులకు సుల్తాన్కి వ్యతిరేకంగా ఏకమవుదామని వర్తమానం పంపాడు. తదనంతరం జరిగిన యుద్ధంలో హిందూ సేనలు ఓటమి పొందినందున సీతాపతిరాజు నిష్క్రమించి గజపతి యువరాజు అయిన రాజా రామచంద్రుడు రక్షణ కోరాడు. సుల్తాన్ కులీ కుతుబ్ షా కొండపల్లి, ఇంద్రకొండ, ఎడ్గీర్ రాజ్యాలను గెలిచి ఖమ్మం కోటపై దండయాత్ర చేశాడు. రాజు లేకున్నా కోట సంరక్షకుడు సుల్తాన్ సేనలకు లొంగక ముసల్మానుల దాడులను తిప్పికొట్టాడు. కానీ సుల్తాన్ కులీ కుతుబ్ షా స్వయంగా రంగంలోకి దిగి ముప్పేట దాడి చేయడంతో కోట చేజారింది. దీంతో తురుష్క సేనలు కోటలో ప్రతి మనిషిని చంపడం మొదలుపెట్టారు. ఆడవారు, పిల్లలు అని చూడకుండా దమనకాండ కొనసాగించారు. సీతాపతిరాజు కుటుంబాన్ని రాజప్రసాదంలో సుల్తాన్ సమక్షంలో ప్రవేశపెట్టారు. ఆలయాలను ధ్వంసం చేశారు. రాజప్రసాదం, ధనాగారం, ప్రజలను దోచారు. ప్రజల ఇళ్లను, ఆలయాలను కూల్చి మసీదులు నిర్మించారు. సుల్తాన్ కులీ కుతుబ్ షాకి సీతాపతిరాజు, గజ రామచందూర్, వడియాద్రి హరిచౌదరి 3 లక్షల పదాతి దళ సైన్యం, 30,000 అశ్వదళం కూడిన హిందూ సైన్యం దాడికి వస్తున్నాయని తెలిసి తన వద్ద ఉన్న 5,000 మంది అశ్వారోహకులతో పాల్వంచ దగ్గర వారిని ఎదుర్కొన్నాడు. ఈ యుద్ధంలో గజ రామచందూర్ పట్టుబడ్డాడు. సుల్తాన్ కులీ కుతుబ్ షా ద్వారా వడియాద్రి తన కుటుంబంతో సహా కోసింకట్టకు, సీతాపతిని బీజానుగూర్కు వెలివేయబడ్డాడు. అలా 1512లో సీతాపతి రాజు ప్రస్థానం ముగిసింది. ఒరిస్సా గజపతి సంధి ప్రయత్నాలు చేసి తన కుమారుడు రాజా రామచంద్రును విడిపించుకున్నాడు. ఎల్లూర్ను కులీ కుతుబ్ షాకి సంధిలో భాగంగా అప్పగించాడు. విధి విచిత్రమో మరేదైనా మానవ తప్పిదమో కానీ ప్రతిసారి సీతాపతి రాజు 1504లో ఓరుగల్లు కోటను గెలిచింది మొదలు ముస్లిం రాజులతో చేసిన ప్రతి యుద్ధంలో ఓడింపబడ్డాడు. బహుశా తురుష్కుల క్రూర యుద్ధ ఆచరణలు hindu సైన్యం మరియు ప్రజల మనోధైర్యాన్ని కకావికలం చేసి ఉండొచ్చు. అయినా ప్రతిసారి పడిలేచిన కిరటం వలె మతోన్మాదులను ఎదుర్కొన్న సీతాపతి రాజు ఉర్ఫ్ సీతాబ్ ఖాన్ ఆఫ్ వరంగల్ సదా చిరస్మరణీయుడు. ఇలాంటి చారిత్రక వీరులను తలుచుకుందాం, వారి గుర్తులను గౌరవిద్దాం. సీతాపతి రాజు నాడు నిర్మించిన దర్బార్ హాల్ నేడు కుష్మల్గా పిలువబడుతున్న సీతాబ్ ఖాన్ ప్యాలెస్ ఒక చారిత్రక కట్టడం మాత్రమే కాదు, ఒక చారిత్రక ఘట్టానికి నిదర్శనం. ముస్లిం దమనకాండకు ఎదురొడ్డి ఒక hindu రాజు నిలిచిన ప్రదేశం. మతోన్మాద అరాచకత్వం ప్రజ్వరిల్లుతున్న మధ్యయుగంలో స్వతంత్ర hindu రాజ్య ఆకాంక్షను సజీవంగా ఉంచిన సీతాపతి రాజు ఏలిన సభా మందిరం. కావున దీనిని సంరక్షించే చర్యలు ఆర్కియాలజీ వారు చేపట్టాలి. ప్రస్తుతం కొన్ని శాసనాలు, చతుర్ముఖ శివాలయం యొక్క శిథిలమూర్తులు, దేవతామూర్తుల విగ్రహాలు ప్రదర్శింపబడుతున్నాయి. అంతే తప్ప సంరక్షణ చర్యలు శూన్యం. కావున ఆ దిశగా చర్యలు అవసరం. ఇలాంటి చారిత్రక ఘట్టాలు, మన పూర్వీకుల అపూర్వ వీరోచిత గాథలు, ఆనాటి కళాత్మక కట్టడాల చరిత్ర తెలుసుకోవాలంటే మా Orugallu Andhalu యూట్యూబ్ ఛానల్ను ఆదరించగలరు.